Hello everyone, welcome back to my channel V S S Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే యాంగిల్స్, ట్రైన్స్ గురించి అండి. చాలామందికి యాంగిల్స్ అంటే ఏంటో, ట్రైన్స్ అంటే ఏంటో, కేడెన్స్ అంటే ఏంటో తెలియమాట. అంటే అసలు ఏ ఏ హౌసెస్లో ఉంటే అవి యాంగిల్స్ అంటారో, కేంద్రాస్ అంటారో చాలామందికి తెలియదు అన్నమాట. దాని గురించి నేను ఈరోజు మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. యాంగిల్స్ అన్నా కేంద్రాస్ అన్నా కూడా ఒకటేనండి. సో ఈ కేంద్రాలో ఉంది అన్నప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంది అని అర్థం అన్నమాట. సో కేంద్రాస్ అనేవి ఏ ఏ హౌస్లో ఉంటే వాటిని కేంద్రాస్ అంటారంటే అసెండెంట్ అంటే లగ్నం, ఫోర్త్ హౌస్, డిసెండెంట్ డిసెండెంట్ అంటే సెవెంత్ హౌస్ అన్నమాట. తర్వాత మిడ్ హెవెన్ అంటారన్నమాట టెన్త్ హౌస్ని. So first, fourth, seventh, tenth ఈ నాలుగుని కలిపి కేంద్ర హౌసెస్గా మనం తీసుకుంటాం అన్నమాట. తర్వాత సెకండ్, ఫిఫ్త్, ఎయిత్, లెవెన్త్ ఈ నాలుగిటిని ప్రణఫరాస్ అంటారన్నమాట, లేదా సక్సీడెంట్స్ అని కూడా అంటారన్నమాట. నెక్స్ట్ వచ్చేదాన్ని థర్డ్, సిక్స్త్, నైన్త్, ట్వెల్త్ హౌసెస్ని అపోక్లిమాస్ అని అంటారు, లేదా కేడెన్స్ అని కూడా అంటారన్నమాట. సో ఇవన్నీ మనం astrology తెలుసుకోవాలంటే ఇవి చాలా మటుకు ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ప్లానెట్ యొక్క పవర్ వాటి యొక్క హౌసెస్ బట్టి చాలా మటుకు మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అసలు ఈ ప్లానెట్ ఎంత పవర్ఫుల్గా ఉంది, ఎంత వీక్గా ఉంది అని. ఎన్ డెబిలిటేటెడ్ ప్లానెట్ కూడా కేంద్ర హౌసెస్లో ఒక్కోసారి మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ట్రైన్. ట్రైన్ అన్న కోనాస్ అన్న ఒకటే అన్నమాట. అవి ఫిఫ్త్, నైన్త్ ఉండాలన్నమాట లగ్నం నుంచి. సో అసెండెంట్ నుంచి ఫిఫ్త్, నైన్త్ ఉన్న హౌసెస్ని కోనా లేదా ట్రైన్ హౌసెస్ అని అంటారన్నమాట. ఆ తర్వాత మనకు తెలుసుకోవాల్సిన హౌసెస్ ఏంటంటే దుష్టానా హౌసెస్. దాన్నే మనం ఈవిల్ హౌసెస్ అని పిలుస్తాం, లేదా ట్రిక్ హౌసెస్ అంటామట. చాలా ట్రిక్కీగా ఉంటాయన్నమాట వాటి పొజిషన్స్. అవి ఏ హౌసెస్ అంటే sixth house, eighth house, twelfth house. So మనకి ఏదైనా సడన్ ఈవెంట్స్ కానీ బ్యాడ్ కానీ ఎఫెక్ట్ అవుతోంది అంటే ఫస్ట్ ప్రతి ఆస్ట్రాలజర్ చెక్ చేసేది ఏంటంటే సిక్స్త్, ఎయిత్, ట్వెల్త్ హౌసెస్ని చెక్ చేస్తారన్నమాట. తర్వాత ఫోర్త్ హౌస్, ఎయిత్ హౌస్ ఈ రెండింటిని చతురాస్ అని అంటారన్నమాట. ఈ రెండు కూడా చాలా దగ్గరగా మనం ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాల్సిన హౌసెస్ అన్నమాట.
తర్వాత ఇంకొక హౌసెస్ ఉందండి. అది ఏ హౌస్ అంటే ఉపచ్చా హౌసెస్ అని అంటారన్నమాట. అవి ఏంటంటే థర్డ్, సిక్స్త్, టెన్త్, లెవెన్త్ అన్నమాట. ఇవన్నీ ఉపచ్చా హౌసెస్ అన్నమాట. దీంట్లో ఏదైనా ప్లానెట్ ఉన్నప్పటికీ అది కొంచెం బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తున్నప్పటికీ మన ఏజ్ పెరిగే కొద్దీ ఆ బ్యాడ్ ఎఫెక్ట్ అనేది తగ్గి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం మొదలు పెడుతుందన్నమాట. సో ఇవి మంచి హౌసెస్ అన్నమాట. అంటే ఒక పర్సన్ తను చేసిన బ్యాడ్ నుంచి బయటకు వచ్చి మంచిగా ఎలా మారుతారో ప్లానెట్ కూడా ఏజ్ పెరిగే కొద్దీ చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటుందన్నమాట ఆ ప్లానెట్. సో ఇక్కడ కూడా మంచి రిజల్ట్సే వస్తాయన్నమాట ఏజ్ పెరిగే కొద్దీ. తర్వాత మనం ఇంకా డీప్గా వీటి గురించి కొన్ని ప్లేసెస్, చాలా రకాలైన త్రికోణాస్ గురించి మనం తెలుసుకుందామండి. త్రికోణ అంటే ఏంటండి? ఒక ట్రయాంగిల్ షేప్లో ఉండే హౌసెస్ అన్నమాట. అది ఫస్ట్, ఫిఫ్త్, నైన్త్ హౌస్ని త్రికోణ హౌసెస్ అని అంటారన్నమాట. ఎప్పుడైతే ఫస్ట్, ఫిఫ్త్, నైన్త్ హౌస్లో త్రికోణ ఫామ్ అయిందనుకోండి, ఈ హౌస్ని మనం ధర్మ త్రికోణ అని అని అంటామన్నమాట. అంటే ఏంటి? ఒక ధర్మం కోసం నిలబడి ఒక రైటీజియస్ యొక్క ట్రయాంగిల్ అని మనం అంటామన్నమాట. తర్వాత ఎప్పుడైతే టెన్త్ హౌస్తో ఫామ్ అయ్యే త్రికోణ ఉందనుకోండి, అంటే మనం సెకండ్, సిక్స్త్, టెన్త్తో ఫామ్ అయ్యే త్రికోణాన్ని అర్థ త్రికోణ అని అంటారన్నమాట. ఈ త్రికోణం మనీకి, వెల్త్కి సంబంధించిన త్రికోణ అన్నమాట. నెక్స్ట్ ఇంకో రకమైన త్రికోణ ఏంటంటే దేంతో ఫామ్ అవుతుందంటే సెవెంత్, థర్డ్, లెవెన్త్ హౌస్తో ఫామ్ అవుతుందన్నమాట. ఈ త్రికోణ అనేది చాలా రకాలైన ప్లెజర్స్ని, డిజైర్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. అది ఫుల్ఫిల్ అవుతాయా లేవా అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇంకో త్రికోణ ఉంటుందండి, అదేంటంటే ఫోర్త్, ఎయిత్, ట్వెల్త్ అన్నమాట. ఇవన్నీ కూడా ట్వెల్త్ హౌస్ దేంతో రిలేట్ అయి ఉంటుంది? మోక్ష. సో ఇవన్నీ కూడా మోక్ష త్రికోణ అంటారన్నమాట. అంటే ఏంటి? మనం మా మోక్ష మోక్షానికి సంబంధించిన దాంట్లో ఉన్నామా, స్పిరిచువాలిటీ వైపు ఉన్నామా, లిబరేషన్ అవుతోందా లేదా మనకి అని ఆ ఆ టాపిక్కి సంబంధించిన సబ్జెక్ట్ మనం తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడే త్రికోణ అన్నమాట. సో దీన్ని నిర్వాణ ట్రయాంగిల్ అని కూడా అంటారన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ కేంద్ర త్రికోణ అనేది మనిషి యొక్క అన్ని ఆస్పెక్ట్స్ని కవర్ చేస్తుంది అన్నమాట. అంటే ఏంటి, అర్థ, కామ, ధర్మ, మోక్ష అన్నిటికీ సంబంధించినవన్నీ కూడా దీంట్లో మనకి మనం డీప్గా అనలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట, ఒక ప్లానెట్ యొక్క పవర్ని మనం గుర్తించడానికి, వాటి యొక్క ఎఫెక్ట్స్ని తెలుసుకోవడానికి. దయచేసి నా ఈ ఛానల్ అయిన విఎస్ఎస్ వేదిక్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.